పిన్ని, ఒక్కదాన్ని కూర్చొని ఈడ ఏం చేస్తున్నావు?
ఇగో కోన్ వేసుకుంటున్నా. కోను అందరు వేసుకుంటే ఇట్లా డిజైన్ అవి ఇవి వేసుకుంటారు కదా, నాకు అస్సలు డిజైన్లు రావు ఫస్ట్ వేసుకోవడానికి. డిజైన్ కన్నా నాకు ఇట్లా పెట్టుకుంటేనే ఇష్టం. ఎట్లున్నా చెప్పు?
మంచిగా ఉంది. ఎవరు చెప్పకుండా వేసుకున్న వాటి మంచిగా ఉంది.
ఇగో అందుకని చూడేసుకున్నా. నాకు ఇట్లా ఇష్టం. మా శైలు కూడా ఇట్లా ఇష్టం. శైలు అంటే నా ఫ్రెండ్, తనకి గోరింటాకు అంటే చాలా ఇష్టం. ఇక నేను గోరింటాకు పెట్టుకున్నప్పుడల్లా మా శైలు గుర్తొస్తుంది. ఎట్లా అనిపిస్తుంది వీడియోలో?
మీ బెస్ట్ ఫ్రెండా? మస్తు ఉంది.
మంచిగా కనబడుతుందా? అసలు ఇది కడిగిన తర్వాత ఎట్లొస్తుందో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. అసలు నిన్న టైం లేకుండే.